వినడానికి కాస్త ఆశ్చర్యం కలిగించిన విషయమైనా ఇది మాత్రం నిజమే అని తెలంగాణ తెలుగుదేశం నాయకులు డంకా బజాయిస్తున్నారు. శుక్రవారం తాండూరులో జరిగిన సభకు హాజరైన తెలంగాణ టీడీపీ శాసన సభాపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి సమక్షంలో అక్కడ టీఆర్ఎస్, కాంగ్రెస్ కార్యకర్తలు పచ్చకండువా కప్పుకున్నారంట. అయితే వాళ్ళేమీ పెద్ద నాయకులు కాదు, పేరున్న కార్యకర్తలు కాదు. కానీ టీఆర్ఎస్ హవా విపరీతంగా నడుస్తున్న సమయంలో, టీఆర్ఎస్కు తెలంగాణలో పోటీ లేదు అనుకుంటున్న సమయంలో వచ్చే ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్దే విజయమని పార్టీ నాయకులు నమ్మకంతో ఉన్న తరుణంలో చిన్న స్థాయిలో కార్యకర్తలైనా సరే టీడీపీలో చేరడం పెద్ద విషయమే అవుతుంది. తాండూరులో రేవంత్ రెడ్డి ఈ ఘన స్వాగతం ఫలించడంతో అతని సమక్షంలో వేరే పార్టీ నాయకులు టీడీపీలో చేరడం చూస్తుంటే ముందు ముందు రేవంత్ రెడ్డి ఆవేశం, పోరాటం టీఆర్ఎస్ను ఇబ్బంది పెట్టడం ఖాయమన్న అభిప్రాయం రాజకీయ విశ్లేషకులలో వ్యక్తమవుతుంది. ఇది చిన్న విషయమే, పట్టించుకోవాల్సిన అవసరం లేదని టీఆర్ఎస్ నేతలు కొట్టిపారేసినా ఆ జాగ్రత్తగా ఉంటే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్న హెచ్చరికలు టీఆర్ఎస్కు అందుతున్నాయి. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డిని ఆ జిల్లా పార్టీ వ్యవహారాల సమన్వయకర్తగా నియమించారు. ఈ మేరకు విపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ నిర్ణయం తీసుకున్నాడట ఆ పార్టీ ప్రకటించింది. వివేక గతంలో మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా బాధ్యతలు నిర్వహించారు. కొద్ది కాలం క్రితం జరిగిన ఎమ్మెల్సీల ఎన్నికల్లో టీడీపీకి గట్టి పోటీ ఇచ్చారు. సౌమ్యుడైన నేతగా పేరున్న వివేక స్వయంగా జగన్కు బాబాయ్ కావడం ఈ బాధ్యతలు అప్పగించారని వైఎస్ఆర్ పార్టీ ప్రకటించింది.